అస్సలాముఅలైకుం, హాయ్, హలో, నమస్తే. Let's cook with పర్వీన్కి స్వాగతం. మనం ఈరోజు కుండ బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాం. చాలా సింపుల్గా, ఈజీగా, ఇంట్లోనే టేస్టీ టేస్టీగా ప్రిపేర్ చేసుకుందాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, తయారు చేసే విధానం చూసేద్దాం రండి.
హాఫ్ కేజీ చికెన్, ఒక నిమ్మకాయ పిండేసేయండి. ఇదిగో ఇలాగా నేను చూపిస్తున్న విధంగా ఇలా పిండుకున్నాక రెడ్ చిల్లీ పౌడర్ 1 టీ spoon, salt 1 tea spoon, పసుపు పావు టీ స్పూన్, ధనియా జీలకర్ర పౌడర్. నా ప్రీవియస్ వీడియోస్లో ఒకసారి చెక్ చేయండి, షార్ట్ వీడియోస్లో ఉంటుంది. ఇది హోల్ గరం మసాలా అండి, మనం ఇంట్లో వాడుకునే గరం మసాలా. అల్లం వెల్లిపాయ ముద్ద అండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా ఒక కప్పు వరకు పెరుగు యాడ్ చేశాను. ఇది వచ్చేసి బిర్యానీ మసాలా. నా ప్రీవియస్ వీడియోస్లో చూడండి, నేను బిర్యానీ మసాలా ప్రిపేర్ చేసింది ఉంటుంది. చికెన్ మసాలా యాడ్ చేశాను, పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా యాడ్ చేశాను. ఒకవేళ చాట్ మసాలా యాడ్ చేసుకోవడం ఇష్టం లేకపోతే నిమ్మ ఉప్పు అని వస్తుంది కదండి, అది యాడ్ చేసుకోండి. అది వద్దనుకున్న వాళ్ళు చాట్ మసాలా యాడ్ చేసుకోండి. ఇదిగో ఇలా యాడ్ చేసుకున్నాక ఇందులో ఫ్రై చేసిన ఉల్లిపాయలు ఒక 2 గుప్పట్లు తీసుకొని యాడ్ చేసుకోండి. చక్కగా మంచి ఫ్లేవర్ వస్తుంది. బే లీఫ్ నా దగ్గర పచ్చి ఉన్నాయి, మీ దగ్గర ఎండి ఉంటే యాడ్ చేసుకోండి. కొత్తిమీర, పుదీనా ఒక గుప్పడు గుప్పడు తీసుకొని కలిపేసుకోండి. ఇలా కలుపుకున్నాక గంట నుంచి 2 గంటల వరకు అలా పక్కన పెట్టేసేయండి. అప్పటికప్పుడు చేసుకునేదైతే కనీసానికి ఒక అర్ధ గంట వరకన్నా పక్కన పెట్టేసేయండి మూత పెట్టి. రైస్ అండి, ఈ నిమ్మకాయ మనం ఏదైతే పిండుకున్నామో అది పడేయకుండా గింజలు తీసేసి ఇలా రైస్లో వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. కొత్తిమీర, పుదీనా ఇక్కడ మళ్ళీ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. బే లీవ్స్ తీసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇవి మార్వాడి మొగ్గ ఒక 2 యాడ్ చేస్తున్నాను. దాల్చిన చెక్క 2 ముక్కలు, లవంగాలు, షాజీరా 1 టీ స్పూన్ అంతా, యాలకులు ఒక 10 గల యాడ్ చేసుకోండి. చక్కగా ఒకసారి కలిపేసేయండి. కుండ బిర్యానీ కదండి, చాలా మంచిగా ఉంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఉప్పు తగినంత యాడ్ చేసుకోండి. నేను హాఫ్ కేజీ రైస్ పెట్టాను, 1 టీ స్పూన్ ఉప్పు యాడ్ చేశాను. స్టార్నీస్ ఫ్లవర్ ఒక 2 యాడ్ చేశాను. ఇదిగో చూడండి ఎంత చక్కగా ఉడికిపోతుందో. ఈ కుండ బిర్యానీ కుండలో ఉడికించుకుంటాం కదండి, కాస్త నెమ్మదిగా తక్కువ మంట మీద దమ్ చేసుకోవాలండి. ఉడికించేటప్పుడు మటుకు మంచి ఫ్లేమ్, ఫుల్ ఫ్లేమ్లో పెట్టి రైస్ ఉడికించుకోండి, తొందరగా అయిపోతుంది. ఒకవేళ మీ దగ్గర మట్టి పొయ్యి లేదా మట్టి మీరు కట్టెల పొయ్యి ఉంటే మటుకు దాని మీద ఉడికించేసేయండి, తొందరగా అయిపోతుంది. ఇదిగో చూడండి, రైస్ ఇంకా కాస్త వేగాలండి, ఒక పలుకు మీదే వచ్చేసేయాలి. ఇంకా కాస్త పలుకుగానే ఉంది రైస్. ఇదిగో చూడండి, నేను మీకు చూపిస్తాను. ఇదిగో ఇంకా పలుకుగానే ఉందండి, ఇంకొంచెం వేగాలి. నేను ఎసరు పెట్టానండి, తక్కువ ఒక ఇంచు ఎసరు పెట్టాను, అట్టెసరు అంటారు కదా, అలా పెట్టాను. గంజి వంపే అట ఉండకుండా అది అట్టెసరు పెట్టేశాను, ఒక ఇంచు మందం పెట్టాను. అయిపోయిందండి. మనం ఇప్పుడు ఇందులోంచి సగం రైస్ తీసేసుకుందాము. సగం రైస్ తీసుకొని ఒక గిన్నెలోకి ఆ సగం రైస్ ఏదైతే మిగిలి ఉందో ఆ సగం రైస్లో మనం చికెన్ సెట్ చేసుకుందాము. ఈ నిమ్మకాయ ఒక్క మీరు ఇక్కడ కావాలంటే తీసి పడేయచ్చండి, ఇంకా దీంతో అవసరం లేదు. మనకు రైస్లో ఉడికింది, మంచి ఫ్లేవర్ వస్తుంది. మిగిలిన రైస్లోకి రైస్ సెట్ చేసుకున్నాక ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదా, అందులో నూనె నెయ్యి ఈక్వల్ క్వాంటిటీలో కాస్త కరిగించుకొని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ల మందం నూనె నెయ్యి ఈక్వల్ క్వాంటిటీలో యాడ్ చేస్తున్నానండి. మీరు మీ ఇష్టం, ఒకవేళ నెయ్యి వద్దనుకుంటే నూనె యాడ్ చేసుకోవచ్చు. ఇదిగో ఇలాగా సెట్ చేసేయండి చికెన్ పీసులు. ఒకవేళ మీరు తొందరగా మ్యారినేషన్ చేసి పెట్టుకున్నారనుకోండి, 2-3 గంటలు తొందరగా అయిపోతుందండి, మంచిగా ఉడికిపోతుంది. ఈ ముక్కలన్నీ చిన్న చిన్నగా చేశాను, చిన్న ముక్కలేనండి. కర్రీ కోసం అని తీసుకొస్తే కర్రీ తినే మూడు లేక నేను బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. కుండ బిర్యానీ అద్భుతంగా ఉందండి, మస్తు కుదిరింది. చిన్న చిన్న ముక్కలు అయ్యేపటికి తొందరగా అయిపోయింది బిర్యానీ కూడా. పెద్ద పెద్ద ముక్కలు అయితే కాస్త టైం పట్టేది కావచ్చు, కానీ చిన్న చిన్న ముక్కలు కావడం వల్ల 20 నిమిషాల్లోనే బిర్యానీ ప్రిపేర్ అయిపోయిందండి. వేడి వేడి రైస్ కదా మనం ప్రిపేర్ చేసుకునేది. ఇదిగో చూడండి, ఇక్కడ మళ్ళీ నేను ఆయిల్ స్ప్రింకిల్ చేశాను. మట్టి కుండ కదండి, కింద అంటుకోకుండా ఉండడానికి నేను మళ్ళీ మనం ఏదైతే చికెన్ కలుపుకున్నామో అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మీద నుంచి స్ప్రింకిల్ చేస్తున్నాను. నూనె కూడా అందుకే మళ్ళీ వేసానండి. రైస్ ఇక్కడ నేను మళ్ళీ ఇందాక మనం తీసుకున్నాం కదా, ఆ రైస్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఈ రైస్ ఈక్వల్ మనం అనేసి సర్దేసేసుకొని ఇప్పుడు దీని మించి మసాలాలు వేసుకుందాము. ఆల్రెడీ రైస్లో వేసుకున్నాము, మంచి ఫ్లేవర్ ఉంటుంది. అయినా కానీ మళ్ళీ మనం ఇక్కడ మీద నుంచి యాడ్ చేసుకుందాము. పాలల్లో కలర్ యాడ్ చేశానండి, ఆ కలర్ మీద నుంచి స్ప్రింకిల్ చేసేసాను. ఒక నిమ్మకాయ చక్కగా ఇలా చల్లేసుకోండి పిండుకున్నాక, మంచి ఫ్లేవర్ వస్తుంది. రైస్ కూడా మంచి పలుకుగా వస్తుందండి. ఇప్పుడు ఎండాకాలం కదండి, రైస్ పాడవకుండా ఉంటుంది నిమ్మకాయ వేసుకోవడం వల్ల. కొత్తిమీర పుదీనా మళ్ళీ మీద నుంచి స్ప్రింకిల్ చేసేసుకోండి. ఫ్రై చేసిన ఆనియన్ కూడా మళ్ళీ మీ దగ్గర ఏమైనా మిగిలి ఉంటే అది కూడా స్ప్రింకిల్ చేసేయండి. లాస్ట్లో గార్నిషింగ్ కోసం కంపల్సరీగా కొంచెం తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇదిగో ఇలాగ ఫ్రై చేసిన ఆనియన్ స్ప్రింకిల్ చేసేసేయండి. ఇలా స్ప్రింకిల్ చేసుకున్నాక క్యాప్ పెట్టేసేయండి. ఒకవేళ క్యాప్ పెట్టుకోవడానికి కాస్త స్పేస్ అనిపిస్తే నేను చూపిస్తున్న విధంగా ఒక క్లాత్ తడిపేసుకొని, అది ఏదైనా పర్లేదండి, కానీ కాటన్ దై ఉండాలి. ఇదిగో ఇలాగా చుట్టలాగా చుట్టేసేయండి. ఆ మూల ఈ మూల పట్టేసి ఇలా చుట్టలాగా చుట్టేసి ఇదిగో గిన్నెకి ఇదిగో ఇలాగా చక్కగా ఎడ్జ్ల మీద పెట్టేసేయండి. ఇవి మట్టి కదండి కుండలు, క్యాప్లు కూడా మట్టివి కదా, అవి ఎంత మనం సెట్ చేసి పెట్టినా కానీ స్పేస్ ఉంటుంది. మనము సిల్వర్ గిన్నెలకు కొన్ని సెట్ కాకుండా ఎలా ఉంటాయో ప్లేట్స్ అలా ఉంటాయండి మూతలు. అలా ఈ దమ్ బయటికి వెళ్ళకుండా ఉండడానికి ఇది కుండ దమ్ బిర్యానీ కదండి, అందుకని ఇదిగో ఇలాగా. ఒకవేళ క్లాత్ లేకపోయినా మీరు ఇక్కడ పిండి కావాలంటే పిండి కలిపి పిండి పెట్టుకోవచ్చండి. అవసరం లేదనుకుంటే ఇదిగో ఇలాగా పచ్చి క్లాత్ సెట్ చేసేసుకోండి. ఫస్టే క్లాత్ తీసేయకండి, బిర్యానీ దమ్ అయిపోయిందో లేదో ఫస్ట్ చెక్ చేసుకోండి. ముక్క ఉడికిందా లేదా, రైసు చక్కగా ఉడికిందా లేదా చూసుకున్నాక అప్పుడు ఆ క్లాత్ రిమూవ్ చేయండి. తొందరపడి క్లాత్ రిమూవ్ చేయకండి, చక్కగా ఫిక్స్ అయి ఉంటుంది కదా, మళ్ళీ మీకు అలా ఫిక్స్ కావాలంటే టైం పడుతుంది. ఇదిగో ఇలాగా చూసుకోండి. మీరు ఒక స్టీల్ స్పూన్ తీసుకోండి, ఇది స్పాచులా సిలికాన్ది కాబట్టి పీస్ రావట్లేదు బయటికి, ఉడికిపోయిందండి. నేను మీకు ఇప్పుడు చూసి ఇదిగో తీసి చూపిస్తాను చూడండి. ఇదిగో చూసి నిమ్మలంగా జాగ్రత్తగా తీసుకోండి. మట్టి కుండ కదండి, ఆ స్పూను అటు ఇటు గీరుకుపోకుండా అందులో ఇసుకలాగా రాకుండా జాగ్రత్తగా తీసుకోండి. ఇదిగో ముక్క నేను ఇప్పుడు స్పూన్తో చూపిస్తున్నాను, చేతితో కూడా నేను మీకు ఇక్కడ తుంచి చూపిస్తానండి ఉడికిందో లేదో అనేది. ఇదిగో చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇదిగో చూసారా, బిర్యానీ ప్రిపేర్ అయిపోయిందండి. నేను మీకు ఈ బిర్యానీ కలిపి ఆ పీసెస్ అన్నీ మంచిగా ఒక వేరే కుండలో మీకు నేను సెట్ చేసి చూపిస్తానండి. నేను చూపించిన ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే like, share, comment, subscribe, hit the bell icon. కొత్త వారైతే మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. Thank you for watching.